హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదండి, వైజాగ్ నుంచి చిన్ని నా సబ్స్క్రైబరు, నా కూతురు నన్ను చూడడానికి, నన్ను కలవడానికి వచ్చిందని చెప్పి, వచ్చిన వెంటనే వాళ్ళ డాడీకి అయితే నమస్కారం చేసేసుకుంది. నాకేవో కొన్ని గిఫ్ట్లు తెచ్చింది, అవన్నీ చూపించింది. అదంతా నిన్నటి వీడియోలో చూపించాను కదా. ఇక వాళ్ళ డాడీకి భోజనం కూడా వడ్డించేస్తుంది, చూసారు కదా. ఎప్పుడో ఎవరో ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన అమ్మాయిలాగా ఏమన్నా అనిపిస్తుందా మీకు? నేను చెప్తున్నానని కాదండి, అసలు మీకు ఏమన్నా అలా అనిపిస్తుందా? చూడండి ఎంత కలుపుగోలుగా ఎలా కలిసిపోయిందో మా ఇంట్లో బంగారు తల్లి. అదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో వచ్చి నిన్నటి వీడియోకి సెకండ్ పార్ట్ అనమాట. ఇదిగోండి ముగ్గురు అలా తల్లి తండ్రి మధ్యలో కూర్చుని ఒక సొంత కూతురు ఎలా అయితే కూర్చుని తింటుందో అలాగా చూసారు కదా. తను మొదటి ముద్ద కూడా నాకే పెట్టింది. నిజంగా అమ్మాయి గురించి తలుచుకుంటా ఉన్నా, ఈ వీడియో ఇలా మాట్లాడుతూ ఉన్నా కూడా నాకు ఎమోషన్ అయిపోతున్నానండి నేను. నిజంగా నాకు కూతురంటే ఇలాగే ఉండేది కదా అని చెప్పేసి. ఆ తర్వాత మా బాబ్జీ గారు కూరగాయలు తెచ్చిపెట్టారు. నేను అవి ఇంకా ఫ్రిడ్జ్లో సర్దుకోలేదు, ఫ్రిడ్జ్లో సర్దుకుందామని కూర్చున్నాను అనమాట. అక్కడికి కూడా వచ్చి జాయిన్ అయిపోయింది. మా నేను పెడతాను మా, నేను ఉన్నాను కదమ్మా అని చెప్పేసేసి. రియల్లీ వెరీ హ్యాపీ అనమాట. ఇంకా మాటల్లో చెప్పలేనంత సంతోషం. తనున్న 2 రోజులు కూడా చాలా హ్యాపీ అనిపించింది నాకు. నేనేంటి, నా యూట్యూబ్ ఏంటి, నా ఛానల్ ఏంటి, ఎక్కడ పుట్టింది ఈ అమ్మాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి అమ్మ అంటూ వెతుక్కుంటూ వచ్చింది, ఈ బంధం ఏంటి అని ఒక్కోసారి ఆశ్చర్యంగా కూడా అనిపిస్తుంది నాకు. మనల్ని మన అదే జీవితంలో కలిసేవాళ్ళు, దగ్గరైన వాళ్ళు అంటే పూర్వజన్మ రుణానుబంధాలే అని అంటారు కదండి. పూర్వజన్మ గత జన్మ వాసనలేమో మరి ఇవి, నాకైతే తెలియదు కానీ అదిగో చూడండి. అంటే ఇంకా బయట నుంచి వచ్చి ఎక్కడో ఎవరు మన రిలేటివ్స్ వచ్చినా కూడా మనతో అలా కలిసిపోలేరు, అలా కూర్చుంటారు, మాట్లాడతారు. కానీ తిను అలా కాదండి, మా ఇంట్లో పుట్టిన పిల్ల, మాకు పుట్టిన పిల్లలాగే ప్రవర్తించింది ఆ 2 రోజులు కూడా. ఎన్నిసార్లు చెప్తున్నానని అతిశయోక్తి అనుకోకండి, చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా. అలా కబుర్లు ఆడుకుంటూ మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఆ పచ్చిమిరకాయలన్నీ ముసుగులు తీస్తుంది చూసారా, అవన్నీ తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే సర్దుకున్నాం అన్నమాట. అయ్యో అడగడం మర్చిపోయాను, ప్లీజ్ అండి ఈ వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs> నిజంగా నాకు ఆడపిల్ల లేక నేనెంత సంతోషపడిపోతున్నానా, లేకపోతే ఆడపిల్ల లేని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో వచ్చి ఒక ఆడపిల్ల తిరుగుతూ ఉంటే అంతే సంతోషిస్తారా? ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. మరి మా ఇంట్లోకి వచ్చి ఏ ఆడపిల్ల తిరిగినా కూడా మా బాబ్జీ గారు నేను కూడా చాలా అంటే చాలా మురిసిపోతాం.
వాళ్ళు ఒక్కరోజు ఉండి 2 రోజులు ఉండి ఒక గంటే ఉండని కానండి, ఈయనైతే ఇంకా మురిసిపోతారనమాట ఆడపిల్లల్ని చూసేసరికి. మరి మాకు ఆడపిల్ల లేక అలా అనిపిస్తోందా? ఆడపిల్ల లేని ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇలాగే అనిపిస్తుందా? ప్లీజ్ ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు సర్దేస్తున్నాం అనమాట. తల్లి కూతుళ్ళు ఇద్దరు కూర్చుని. మా చిన్ని బంగారు తల్లి చూసారు కదా. ప్రతి పనిలోనే ఇదే కాదు, ఆ నెక్స్ట్ డే వచ్చి పోలిపాడ్యం అండి. అయితే అందుకనే ఉండమన్నాను నేను. అమ్మ నాకు ఎప్పుడు ఏమీ తెలియదమ్మా ఇవన్నీ, నేను ఫస్ట్ టైం అమ్మా అని చెప్తుంది ప్రతి విషయం కూడా. సరే అమ్మా, కార్తీక అమావాస్య రోజు రేపు పోలిపాడ్యం ఉంటుంది కదా, పాడ్యం దీపాలు పెట్టుకుంటే మంచే జరుగుతుంది, రా నిన్ను కూడా నేను గుడికి తీసుకెళ్తానని చెప్పేసి ఉంచితే సరే అమ్మా ఉంటానని చెప్పేసి ఉన్నదనమాట. ఇది పోలిపాడ్యం రోజు తెల్లవారుజామున 3 గంటలు లేచామండి ఇద్దరుని. లేచి చక్కగా స్నానాలు చేసేసి ఇలా గుడికైతే వచ్చేసాం. వచ్చేసి పాడ్యం దీపాలకైతే అదిగో ఏటి ఒడ్డున నేను పద్మం ముగ్గేసుకుని పూజకైతే ఏర్పాటు చేస్తున్నాను అనమాట. చింతల్లి నేను ఇద్దరు కలిసి వెలిగించుకున్నాం. ఎప్పుడు అనుకుంటా ఉంటాను, ఎందుకంటే మా తోటికోడళ్ళు ఇద్దరికి చెరువు అమ్మాయి ఉన్నారు. వాళ్ళిద్దరు వాళ్ళ పిల్లల్ని తీసుకుని తోడుగా ఏదో ఒక కూడా ఉన్న ఏదో సామాన్లు, కొబ్బరికాయలు బుట్టో లేదంటే ఏదో ఒకటి వాళ్ళు పట్టుకుంటే ఒకళ్ళు తల్లి పట్టుకుంటే వాళ్ళు అలా అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. నేను ఎప్పుడు ఒక్కదాన్నే నేను ఇలా ముగ్గు వేసుకోవడం, పూజ చేసుకోవడం అన్నీ ఎప్పుడూ ఒక్కదాన్నే చేసుకుంటాను. అట్ల తద్దికి కూడా చాలాసార్లు మా తోటికోడళ్ళతో కూడా అంటాను, ఒక ఆడపిల్ల ఉంటే తను నేను ఇద్దరు కలిసి తెల్లవారుజామున భోజనం చేసేవాళ్ళం కదా, ఇప్పుడు ఒక్కదానికి సింగిల్గా చేయాలంటే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండట్లేదంటే, పాపం మా తోటికోడళ్ళు అయితే నువ్వు ఒక్కదానివి చేయడం ఎందుకు అక్క ఇక్కడికి వచ్చే అని అంటారనుకోండి. కానీ నాకు ఒక కూతురు ఉండుంటే నా కూతురు ఇది తిందో అది తిందో అని తనకిష్టమైన నేను వండి పెట్టుకునేదాన్ని కదా అని చాలాసార్లు వాళ్ళతో కూడా అంటూ ఉంటాను. ఎందుకంటే మా అమ్మగారు మా కోసం అలాగే చేసేవాళ్ళు, మాకు ఇష్టమైందే వండేవారు. తెల్లవారుజామున ఏం తినాలనిపిస్తుంది అమ్మ అంటే, అందుకని ఆవిడ మాకు ఇష్టమైంది వండేవారు, ఇష్టమైంది అయితే తింటామని చెప్పేసి. నేను కూడా ఎప్పుడు అలా అనుకుంటూ ఉండేదాన్ని. ఈరోజు చింతలు వచ్చి నాకు ఆ లోటు అయితే తీర్చేసింది. అదిగోండి ఇద్దరు అయితే దీపాలను అయితే వెలిగించేసుకున్నాం. ఇంకా ఏట్లో వదిలిపెట్టడమే, నీళ్ళల్లో వదిలిపెట్టడమే. కాకపోతే అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు నీళ్ళల్లో వదిలేటప్పుడు. ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు, ఎవరిని తీయమంటే ఎవరు తీస్తారండి. ఇదిగోండి అత్తయ్య గారు తులసి లిఖిత వాళ్ళు వెలిగించుకుంటున్నారు. నాగలక్ష్మి సుదీక్ష అలాగే ఎవరు బ్యాచ్లు బ్యాచ్లుగా వెళ్ళేటప్పుడు అందరూ కలిసి వెళ్తామండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ వెలిగించుకుంటూ ఉంటాం కదా, బ్యాచ్లు విడిపోతాం అన్నమాట. ఇదిగోండి అన్ని చోట్ల అందరూ ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు, దీపాలు పెట్టుకుంటున్నారు. మా ఊర్లో చిన్న చిన్న గుడులే కానివ్వండి అన్నీ ఉంటాయండి. ఇది వినాయక స్వామి వారి టెంపుల్. ఆ పక్కనేమో మనకి ఎవరు వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కృష్ణయ్య ఉన్నారు. ఇవేమో రాత్రి అమావాస్య రోజు దీపాలు పెడతారు కదండి, ఇలా శివలింగం అన్నీ అలంకరణ చేసి రాత్రి పెట్టిన దీపాలు అనమాట. ప్రస్తుతానికి గనువైనవి, రాత్రి అయితే చాలా అందంగా నిండుగా ఉన్నాయన్నమాట.
కాకపోతే వాతావరణం సహకరించలేదు, కొంచెం వర్షం పడింది కదండి లైట్గా. ఇదిగోండి ఎవరికి వాళ్ళు అందరూ పూజ చేసుకుంటున్నారు. అలాగే కదండి, నిన్న ఉదయం నుంచి ఈరోజు తెల్లవారుజామున పోలిపాడ్యం దీపాల వరకు కూడా ఏకాహం కార్యక్రమం, భజన కార్యక్రమం జరుగుతుంది మా ఊర్లో. రాత్రంతా కూడా ఏకాహం జరిగిందనమాట. మీకు వీడియోలో వినిపిస్తున్నాయా సాంగ్స్? అది వాల్యూమ్ ఉంచకూడదేమో అని తీసేసాను అనమాట. అదిగోండి స్టేజ్ మీద భజన జరుగుతుంది. ఈ పూల అలంకారం ఉన్న చోట చిన్న శివలింగం ఉంటుందండి. ఆ శివలింగం దగ్గర ఇలా ప్రతి సంవత్సరం పాడ్యమి రోజునైతే ఇలాగ అలంకరణ చేస్తారనమాట. ఇదిగోండి ఈయన కృష్ణయ్య ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు, సంతోషిమాత ఉంటారు, దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, రావి చెట్టు, వెంకటేశ్వర స్వామి టెంపుల్, వినాయక స్వామి వారి టెంపుల్, శివయ్య, నంది, తులసిమాత, మొత్తం అన్నీ A to Z దేవుళ్ళందరూ ఉంటారండి. కాకపోతే చిన్న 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 గుళ్ళు అనమాట. అలాగే పక్కనే ఏరు పారుతూ ఉంటుంది తూర్పు వైపుని. వాస్తు అయితే చాలా బాగుందని చెప్తారండి అందరూ కూడా మా ఊర్లో. ఎందుకండి మ్యాక్సిమం భజన కార్యక్రమం పూర్తయ్యే టైం వచ్చేసింది. 6 కల్లా క్లోజ్ చేస్తారు, హారతిస్తారు ఉండమంటే మేము వెలిగించేసుకున్నాక అందరూ కూర్చుని ఉన్నాం అన్నమాట. హారతిని చూసి వెళ్దామని చెప్పేసి. చిన్ని అయితే మాటి మాటికి కూడా అమ్మ ఫస్ట్ టైం అమ్మ నాకు, అమ్మ ఫస్ట్ టైం అమ్మ అని చెప్తూనే ఉంది బంగారు తల్లి. పోనీలే అమ్మా, ఇంకా ఫస్ట్ టైం కాదు, ఎవ్రీ ఇయర్ వచ్చేద్దు కానిలే అని నేను చెప్పాను. అదిగోండి శివయ్యకి ఎవరో అభిషేకం చేసుకుంటున్నారు. అలాగే ఎవరు తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారు కదండి. ఈలోపు హారతి పాట పాడేస్తూ ఉన్నారు. హారతి కార్యక్రమం కూడా దగ్గరికి వచ్చేసింది అనమాట. మీకు కూడా చూపిస్తానులేండి. ఇదిగోండి పూల అలంకారం అయితే చాలా బాగా చేశారండి. ప్రతి సంవత్సరం చేస్తారు కానీ ఈ సంవత్సరం ఇంకా బాగా చేశారు. అదిగోండి హారతిని అయితే ఇచ్చేసారు భజనలోని. ఇక్కడ ప్రతి గుడి దగ్గరికి తీసుకెళ్ళి హారతిని అయితే చూపిస్తున్నారనమాట. ముందు నందీశ్వరుడికి, తర్వాత శివయ్యకి, ఆ పక్కన దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుందండి. మళ్ళీ అక్కడి నుంచి అలా దుర్గమ్మ తల్లి దగ్గరికి తీసుకెళ్తున్నారు అనమాట. అదిగో తులసమ్మకి ఈ హారతిని అయితే మొత్తం అందరికీ సమర్పించేసి భజన కార్యక్రమాన్ని ముగిస్తారనమాట. మ్యాక్సిమం ఆ టైంకి అందరూ పూజ కూడా అయిపోతుంది. ఎందుకంటే తెల్లవారుజామునే దీపాలు పెట్టుకుంటాం కదండి కార్తీకంలో, తెల్లారిపోతే అంత ఇంపార్టెన్స్ అనిపించదు కదా, అదన్నమాట. ఇక సెలవా ఇక సెలవా అని పాడుతున్నారు భజనలో. మేము అక్కడ పూజ చేసుకుని తెల్లవారుజామున అక్కడ పూజకి వెళ్ళి గుడికి వెళ్ళి వచ్చేసరికి మా బాబుజీ గారు, మేము ఆల్రెడీ ఇంట్లో పూజ చేసుకునే వెళ్ళాను. ఆయన కూడా చెప్పాను కదండి, నేను ఎప్పుడైతే గంట కొడతానో అప్పుడు లేస్తారు ఆయన. నేను ఇంటి దగ్గర పూజ చేసుకుని గంట కొట్టేసి మేము గుడికి వెళ్ళిపోయామా, మా వెనకాల ఈయన లేచిపోయి స్నానం చేసి మేము వచ్చేసరికి పూజ చేసుకుంటున్నారనమాట. నేనైతే కళ్ళాపు చల్లేసి జస్ట్ ఒక ముగ్గు వేసేసాను, ఎందుకంటే దోమలు కుట్టేస్తున్నాయి, తెల్లారిన తర్వాత పెట్టుకోవచ్చులే అని చెప్పేసి. తెల్లవారుజామున ఇంటికి వచ్చిన వెంటనే మా చింతల్లి అమ్మ నేను పెడతాను నేను పెడతాను ముగ్గు పిండి ఉంటే ఇవ్వండి అని చెప్పింది. సరే అని తనకి ఇచ్చానమాట. అదిగోండి ముగ్గు అయితే వేసేస్తుంది. ఇప్పుడు చెప్పండి మీరు, బయట నుంచి ఎక్కడి నుంచో ఒక సబ్స్క్రైబర్ నన్ను చూడడానికి వచ్చినట్టు ఏమన్నా అనిపిస్తుందా మీకు? నిజం చెప్పండి.
ఒక హాస్టల్లో ఉండే ఒక అమ్మాయి, ఒక టీచర్ జాబ్ చేసే ఒక అమ్మాయి. అది వాళ్ళ నాన్నకేమో వీడియో తీసుకుంటుంది.
సంకలో పెట్టుకుని ఎంత ప్రేమో, కోడి మీద ఉన్న ప్రేమ మనుషుల మీద ఉండదే అమ్మా.
వినండి ఏం మాట్లాడుకుంటున్నామో మేము.
పొద్దున్నే లేచి బాబ్జీ గారు డ్యూటీకి వెళ్ళిపోయారండి.
నేను కాదండి, నాకన్నా ఎక్కువ మురిపం ఆనందం వచ్చేసినాయండి మా బాబ్జీ గారికి కూతుర్ని చూసుకుని. <laughs> మీకు తెలుస్తుందా ఆయన ఎక్స్ప్రెషన్ చూస్తుంటే?
చాలా మంచోడు అనేసుకుంటున్నారు కదా మీరు, మంచోడు కదా, కామెంట్ చేయండి నాకు.
ఈలోపు మధ్య మధ్యలో నేను జోక్గా ఆయన ఏదో ఒకటి అంటా ఉంటే డాడీని ఏమనుకమ్మా అంటుంది మళ్ళీ. అప్పుడే డాడీ కూతురు అయిపోయింది.
ఇక వాళ్ళ అమ్మాయి ముగ్గులు వేసిందంటే మురిసిపోతున్నారు, నాకన్నా చాలా బాగున్నాయంటే ముగ్గులు చాలా బాగా వేసింది.
ఈ పిల్లలందరూ అంతేనండి, ఈ లైవ్లో కూడా వస్తూ ఉంటారు కదా. ఆ గంటల గంటలు నేను నోరు కంఠశ్వాస వచ్చేలాగా లైవ్లో వాగుతూ ఉంటానా బంగారు తల్లి బంగారు తల్లి అని.
ఇది వచ్చి చిన్ని వేసిన ముగ్గు అండి, చూడండి చూడండి నేను వేసింది చూపిస్తాను అప్పుడు.
కానీ వాళ్ళ డాడీ కనిపించేసరికి లైవ్లో డాడీ పార్టీకి వెళ్ళిపోతారు దొంగ మొహాలు అందరూ కలిసి.
ఇది వచ్చి చిన్ని వేసింది, crezy and uniq girl చిన్ని. మళ్ళీ ఆ మెట్ల మీద ఆ శంఖాలు అవి నేను వేసాను.
ముగ్గైతే బాగా వేసిందండి, నిండుగా వేసింది.
ఇక్కడ ఒక శంఖం నేను వేసాను చూడండి, కంపేర్ చేసి చూడండి అసలు.
తనకు అలవాట్లేదు కదా, అయినా సరే బాగా వేసింది.
ఇది చిన్ని వేసింది, ఈ శంఖం నేను వేసాను.
నేనంటే డైలీ వేస్తాను కాబట్టి నాకు అలా సన్నగా వేయడం వచ్చు. మరి ఊరికే సరదాగా అలా అన్నాను, మా బాబ్జీ గారు వాళ్ళ అమ్మాయి ముగ్గు బాగుందన్నారని చెప్పేసి.
ఇదిగో ఈ కలువ కూడా నేనే వేసాను.
నేనైతే సన్నగా వేస్తానండి ఈయన. అందరూ అంటారు మా ఊర్లో, నువ్వు వేసినంత సన్నగా మేము వేయలేము అని చెప్పేసి.
ఎలా ఉందో జర కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏమో మరి మా అమ్మగారు సన్నగా వేయాలనేవారు, నాకు అదే అలవాటైంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకేముందండి, బ్రేక్ఫాస్ట్ కదా. తెల్లవారుజామున పడిపోయి 3 గంటలు లేసిపోయాం కదా, కడుపులో గంట కొట్టేస్తుంది. అయితే బజ్జీల పిండి రెడీగా ఉంది, బజ్జీలు వేసేస్తున్నాను అనమాట. నిన్నేసాను కదా, కొంచెం పిండి ఉందనమాట. ఈ లోపల ఏంటి చిన్ని తల్లి ఉండుంటే అమ్మ నేను వేస్తానని వచ్చేద్దును, కానీ మా తోటికోడలు గారి ఇంటికి వెళ్ళిందనమాట. నేనే తీసుకెళ్ళాను. తెల్లవారుజామున వాళ్ళందరినీ అక్కడ పరిచయం చేశాను కదా, పిన్నిలు నానమ్మ అని చెప్పేసి. బాగానే వచ్చావని మా అత్తయ్య గారు కూడా అన్నారు. బాగానే వచ్చావమ్మా, బాగానే వచ్చావు, ఎప్పుడూ వచ్చేస్తూ ఉండు అనేసి అత్తయ్య గారు కూడా అంటే చిన్ని చాలా సంతోషపడిపోయింది. నానమ్మ కూడా చూడు ఎంత బాగా మాట్లాడుతున్నారు, నన్ను రమ్మంటున్నారని చెప్పేసి. ఇంకా మా తోటికోడలను కూడా పిన్నిలనే పరిచయం చేశాను. అయితే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం రా అని తీసుకెళ్ళాను అనమాట. అక్కడ అంటే మా లిఖిత ఉంటుంది కదా, లిఖితతో బాగా కలిసిపోద్ది అనేసి వాళ్ళిద్దరు కూడా సొంత సిస్టర్స్ లాగా కలిసిపోయారండి. తను అక్కడే ఉండింది, నేను ఇంటికి వచ్చేలా బజ్జీలు వేస్తున్నాను అనమాట.
అమ్మాజీ గారి స్పెషల్ ఐటెం బజ్జీ. టడా టడా. చిన్ని ఉంది కదా, చిన్నికి మాకు పిల్ల అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. చిన్నికి నాకు మా వారికి.
ఈలోపు మంచి మెలోడీ సాంగ్స్ అయితే పెట్టుకున్నారండి టీవీలో మా బాబ్జీ గారు. అవి వింటూ ఉంటే అబ్బా అలసటే రాదండి. అవి వింటూ ఎంజాయ్ చేస్తూ నేను కూడా కోని రాగాలు తీసుకుంటూ బజ్జీలు వేసుకుంటున్నాను అనమాట. మీరు వినేసేయండి.
వన్నెల రాశికి
ఏం మెలోడీ అండి! ఆ మ్యూజిక్ చూసారా ఎంత హాయిగా ఉందో మనసుకి. చాలా హ్యాపీగా అనిపించింది ఆయన పాటలు ప్లే చేస్తూ ఉంటే. నాకు కిచెన్లో అసలు చెప్పాను కదా, అసలు అలసటే తెలియలేదనమాట. అంత మంచి మంచి సాంగ్స్ అన్నీ ప్లే చేశారు. నేను అవి వింటూ ఇలాగ బజ్జీలు వేసుకుంటున్నాను అనమాట. వేసుకునేదాన్ని చూసుకుని చేసుకోవాలి కదండి కిచెన్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఏం జరిగిందో మీరే చూసేయండి.
వన్నెల రాశికి సిరిజోతమ్మ, వన్నెల రాశికి సిరిజోత. అయ్యో రామ, అంటుకుందండి.
కిచెన్లో ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి కదా అమ్మాజీ గారు. పాటలు వింటూ మైమరిచిపోతే అంటుకుందా తీరిందా అని నన్ను నేనే అనుకుంటూ మళ్ళీ నా పని నేను చేసుకుంటున్నాను. కాలిందని పక్కన కూర్చుంటే పనులు అవుతాయా అండి? మా ఆడవాళ్ళకి ఇవన్నీ మామూలే కదా, త్యాగమూర్తులం మేము, అంతే కదా మరి.
గంగను తలపై మోసే శివుడివా, రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను, ఏమనుకోను నిన్నేమనుకోను, గంగవు కావు నే రాముడు శివుడు కానే కాను, నురాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను, తోడనుకో నీ వాడనుకో, తోడనుకో నీ వాడనుకో.
అలా మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తూ బజ్జీలు వేసుకుంటున్నాను. ఈ లోపైతే చింతలు రానే వచ్చింది. ఏ అక్కడే ఉండిపోయావు రాలేదని వాళ్ళ డాడీ అడుగుతున్నారు. అడుగుతుంటే ఏం చెప్తుందో మీరు వినేస్తే.
సతీష్ కోసం మాట్లాడుతున్నాను. రేపు ఇంటర్వ్యూ ఉందంట. కొంచెం గైడ్ చేస్తున్నాను, భయపడకలే. మా లిఖితకి రేపు ఇంటర్వ్యూ ఉంది.
అమ్మా
తన్ని గైడ్ అంటే ఎలా మాట్లాడాలి, గైడ్ నువ్వు స్ట్రాంగ్గా ఉండు, భయపడొద్దు, తడబడితే వాళ్ళు డౌట్ఫుల్గా అనుకుంటారు. చెప్తున్నాను. అన్నీ ఫోన్ చేసి ఆన్సర్ చేయలేదు.
విన్నారా? మా ఆ పిలుపులో ఎంత ప్రేమ ఉందో అండి. నాకైతే చాలా నచ్చిందండి. మరి లిఖిత అని గైడ్ చేస్తుందంట, వెళ్ళి చెప్తుంది మాట.
చెప్పకుండా మన కథ నిజం కాదుగా.
చట్నీ అలా.
నేను చట్నీ ఉంది కొంచెం.
బాయ్ చెప్పండి మా వాళ్ళకి.
బజ్జీ.
బజ్జీ.
అదిగోండి ఈ లోపల బాబ్జీ గారు కూడా వచ్చారు. ఇంకా రెడీ అవ్వలేదు అని చెప్పేసి ఒకసారి ఆయన దర్శనం కూడా మీరు చేసుకుంటారని చూపిస్తున్నాను అనమాట. చూసేయండి. ఇక అలా ఆ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూనే ఇదిగో ముగ్గురికి 3 ప్లేట్లు అయితే సర్దేసుకుంటున్నాం బజ్జీలు. ఇంకా ముగ్గురు కలిసి కూర్చుని తినేసేయడమే. అమ్మా నాన్న ఓ వైజాగ్ అమ్మాయి, అమ్మా నాన్న ఓ సబ్స్క్రైబర్, అమ్మా నాన్న ఓ చిన్ని తల్లి, అమ్మా నాన్న క్రేజీ అండ్ యూనిక్ గర్ల్ చిన్ని తల్లి. చిన్ని తల్లికి కూడా ఛానల్ ఉన్నదండి. ఛానల్ నేమ్ వచ్చి క్రేజీ అండ్ యూనిక్ గర్ల్. తన ఛానల్ నేమ్ వచ్చేసి. ప్లీజ్ అందరూ ఈ వీడియో చూసేవాళ్ళు ఒకసారి తన ఛానల్ని కూడా చూసి తనకు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగోండి బాబు కూతురు అయితే తినేస్తున్నారు. నేను తర్వాత వచ్చి జాయిన్ అయ్యానన్నమాట. తను నన్ను వచ్చే ముందు ఫోన్లో అడిగింది అదేనండి, అమ్మ నాకు ఒక ముద్ద పెట్టండి చాలు అని చెప్పేసి. అందుకే ఫస్ట్ తనకి పెట్టి తర్వాత నేను తింటున్నానన్నమాట. అమ్మ ప్రేమని కోరి ఆశించి అమ్మ ప్రేమకు మొహమాచిపోయి వచ్చిందండి పిల్ల. అందుకే తను ఎలా ఉండిందో, నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను మీకు తెలిసిందే. తను ఏమైతే కోరుకుందో అది ఇచ్చాననే అనుకుంటున్నాను. అది ఇచ్చానా లేదా అన్నది మరి తనే చెప్పాలి, తను చెప్తేనే బాగుంటుంది. ఉఫ్ఫు ఉఫ్ఫు ఊదుకుంటా తినేస్తున్నామండి. అలా వేడి వేడిగా తింటుంటే ఈ చల్ల చల్లని వాతావరణంలో భలే ఉంటుందండి. మాకైతే ఎప్పుడు వేడిగా తినడమే అలవాటు. చల్లారిపోయినైతే మ్యాక్సిమం తక్కువ తింటాం అన్నమాట. ఇంకా తప్పదు అనుకుంటే వేడివేడిగా ఉంటేనే మేము ఇష్టంగా తింటామండి. మాకు ఎప్పుడో నుంచి అలవాటు. మీకు ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పున్నాను నేను. పిల్లలకు కూడా ఎప్పుడు క్యారేజ్ పెట్టలేదండి. ఎందుకంటే దివిలే వాళ్ళకి స్కూల్ ఉండేది కాబట్టి మధ్యాహ్నం మా బాబ్జీ గారు తీసుకెళ్ళేవడం అలవాటు అన్నమాట. అందుచేత చల్లారిపోయింది మ్యాక్సిమం మాకు పెద్ద ఇష్టం ఉండదు. ఇలా వేడిగా ఉంటేనే ఇష్టం. అలా కబుర్లు ఆడుకుంటూ ఏమనిపిస్తుంది మీకు? కొత్తగా ఎక్కడి నుంచో వచ్చింది ఒక అమ్మాయి అన్నట్టు ఏమైనా ఉందా చూసారా తన ప్రవర్తన? చక్కగా అలా కబుర్లు ఆడుకుంటూ. ఆ శారీ కూడా నాదేనండి. అమ్మ చీర అమ్మ చీర అని ఎంతమందితో చెప్పుకుందో తెలుసా. ఎన్ని ఫోటోలు వాళ్ళ ఫ్రెండ్స్కి స్టేటస్లో పెట్టుకుని అప్పటికే, అమ్మా మిమ్మల్ని అందరూ అడుగుతున్నారమ్మా, అమ్మా మిమ్మల్ని ఇలా అంటున్నారమ్మా, అమ్మా నీకు ఇంకా అమ్మలేని లోటు తీరిపోయింది అంటున్నారమ్మా అని చెప్తా ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. ఆ బ్లౌజ్ కూడా రాత్రి నాకు మిషన్ ఉంది కదండి, నేను టైలరింగ్ చేస్తాను. బ్లౌజ్ కూడా టైట్ చేశాను అనమాట రాత్రి, లేదంటే నాది తనకు సెట్ అవ్వదు కదా. కానీ కరెక్ట్గా సెట్ అయిపోయింది ఆ శారీ అండ్ బ్లౌజ్ కూడా. మొత్తానికైతే తినేసామండి. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదండి చిన్ని వచ్చి వెళ్ళిన ఆ 2 రోజులు కూడా చెప్పాను కదా, నిజంగా నాకు కూతురు లేని లోటు అయితే తీర్చేసింది బంగారు తల్లి.
నేనైతే ప్లేట్ సింక్లో పడేసి వచ్చి కూర్చున్నాను, కానీ తనైతే మా లోపల సింక్లో అవన్నీ శుభ్రంగా తోమేసి బోర్లించేసి వచ్చిందండి. అందుకే చెప్తా, ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అసలు బయట నుంచి వచ్చిన పిల్లలాగా ఒక్క పూటగా ఒక్క విషయంలో కూడా అనిపించలేదు నాకు. చాలా సంతోషంగా అనిపించింది. అందుకే పదే పదే చెప్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. బాయ్.